Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan ఏరి కోరి ఐదేళ్లు డిప్యూటీని చేస్తే నారాయణ స్వామి చేసింది ఇదా? వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో నారాయణ స్వామి యాక్టివ్గా ఉన్నారు. మంత్రిగా ఐదేళ్ల పాటు కొనసాగారు. అయితే ఎక్సైజ్ శాఖ మంత్రిగా వ్యవహరించిన నారాయణ స్వామి మద్యం స్కామ్ కేసు విచారణ జరుగుతున్న సమయంలో ఆయన పత్తా లేకుండా పోయారు. అసలు పార్టీలో ఆయన ఉన్నారా లేదా అన్న అనుమానం కలుగుతోంది. నారాయణ స్వామి మంత్రిగా ఉన్నప్పుడు tdp అధినేత చంద్రబాబు నాయుడుతో పాటు లోకేష్, మిగిలిన కీలక నేతలందరిపై విమర్శలు చేస్తూ వచ్చేవారు. జగన్ మంత్రివర్గంలో నారాయణ స్వామి ఐదేళ్ల పాటు కొనసాగడానికి వెనుక కూడా ఆయన సామాజిక వర్గంతో పాటు చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సన్నిహితుడిగా ఉండడమే కారణం. కళత్తూరు నారాయణ స్వామి కాంగ్రెస్ పార్టీలో రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సత్యవేడు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల నాలుగులో తొలిసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఆయన రెండు వేల తొమ్మిదిలో సత్యవేడు నియోజకవర్గం నుండి ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికలలో గంగాధర నెల్లూరు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తరువాత ys jagan మంత్రివర్గంలో రెండు వేల పంతొమ్మిది జూన్ ఎనిమిదిన ఉప ముఖ్యమంత్రిగా, ఎక్సైజ్ కమర్షియల్ ట్యాక్స్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఐదేళ్ల పాటు ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరించారంటే జగన్ ఆయనకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో అర్థమవుతోంది. నాడు చంద్రబాబుపై విరుచుకుపడిన నారాయణ స్వామి గత ఏడాది నుంచి పత్తా లేకుండా పోయారు. తాజాగా తిరుపతిలో జరిగిన వైసీపీ కార్యక్రమంలో కనిపించారు. కానీ పెద్దగా యాక్టివ్గా లేరు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో నారాయణ స్వామికి చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గంలో పోటీ చేయాలని పార్టీ నాయకత్వం కోరినప్పటికీ అందుకు ఆయన అంగీకరించలేదు. గంగాధర నెల్లూరు నియోజకవర్గం వైసీపీ నేతలు నారాయణ స్వామికి టికెట్ ఇవ్వవద్దంటూ గట్టిగా పట్టుబట్టడంతో జగన్ ఆయనను పక్కన పెట్టారు. అయినా కుమార్తెకు టికెట్ ఇవ్వడంతో కొంత శాంతించిన నారాయణ స్వామి ఆమె గెలుపు కోసం పనిచేసినా ఫలితం లేకుండా పోయింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి విజయం వరించింది. అయితే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్పై విచారణ జరుగుతున్న సందర్భంగా నారాయణ స్వామి మౌనంగా ఉండడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. అయితే నారాయణ స్వామి ఎన్నికల ఫలితాలు వచ్చిన తరువాత అమెరికాలో ఉంటున్న తన కుమార్తె వద్దకు వెళ్లి వచ్చారని, నియోజకవర్గం కేడర్కు కూడా దూరంగా ఉంటున్నారని చెబుతున్నారు. లిక్కర్ స్కామ్ విచారణ జరుగుతున్న సమయంలో ఐదేళ్ల పాటు ఆ శాఖకు మంత్రిగా వ్యవహరించిన నారాయణ స్వామి మౌనం ఇప్పుడు అధికార పార్టీకి వరంగా మారింది. అయితే ఇక నారాయణ స్వామి రాజకీయాల నుంచి తప్పుకునే ఛాన్స్ ఉందంటున్నారు. రాజకీయ సన్యాసం వైపు స్వామి అడుగులు వేస్తున్నారన్న టాక్ బలంగా వినిపిస్తోంది.